హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం kattepongali చేసుకోబోతున్నాం. దానికి ముందుగా గ్లాసున్నర బియ్యానికి అర గ్లాస్ పెసరపప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులో ఆయిల్, ఇంకా నెయ్యి వేసుకోవాలి. వేడైన తర్వాత ఇందులో 7 పలుకులు వేసుకోవాలి. ఇవి వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో శనగపప్పు వేసుకోవాలి. ఇందులో మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఇంకా కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూను. ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. ఇవి కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు. అవి కొంచెం వేగాక కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకోవాలి. వేగే కదా, ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా వేపాలి. ఇందులో మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలపాలి. బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో రైస్ కూడా వేసుకోవాలి. పప్పు, పెసరపప్పు రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. గ్లాసున్నర బియ్యానికి హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసి బియ్యం అయ్యి ఇలా బాగా కలుపుకోవాలి కదండి. ఇందులో గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు లెక్కన పోసుకోవాలి. అంటే గ్లాసున్నర బియ్యానికి 7 గ్లాసులు నీరు వరకు పోసుకోవాలి. ఇంగువ కూడా వేసుకొని మొత్తం మన ఈ గ్లాసున్నర బియ్యం హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయింది కదా, 8 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఇంగ వేసాక ఉప్పు చూసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఉప్పు చూసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. ఇంగ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఐలో మంట పెట్టుకొని 3 విజిల్లు వస్తే సరిపోద్ది. విజిల్లు అవ్వింది కదా, కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇది ఇలాగొచ్చింది. బాగా కలుపుకోవాలి. ఇదండి kattepongali రెడీ అయింది. ఇందులోకి పల్లీలు కొబ్బరి చట్నీ కాంబినేషన్ బాగుంటుంది వేసుకొని తినడానికి. ఇది మీకు నచ్చినట్టయితే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.